ఎంకై ఎంకై ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లే నల్ల టెంకాయ నాలుగు చేతుల నమస్కారం. ఎంకై ఎంకై ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లే నల్ల టెంకాయ నాలుగు చేతుల నమస్కారం. ఎంకై ఎంకై ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లె నల్ల టెంకాయ నాలుగు చేతుల నమస్కారం. ఎంకై ఎంకై ఏములు తాత కనక పండు కాములు రూపు దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీళ్ళు వల్లం పత్తి తెల్లని గుల్లె నల్ల టెంకాయ నాలుగు చేతుల నమస్కారం. ఓ బొజ్జ గణవయ్య నీ పంటు నేనయ్య ఉంగరాల మీదకి దండువంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బొజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జ గణవయ్య నీ పంటు నేనయ్య ఉంగరాల మీదకి దండువంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బొజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జ గణవయ్య నీ పంటు నేనయ్య ఉంగరాల మీదకి దండువంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బొజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జ గణవయ్య నీ పంటు నేనయ్య ఉంగరాల మీదకి దండువంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బొజ్జకు శ్రీరామ రక్ష. ఓ బొజ్జ గణవయ్య నీ పంటు నేనయ్య ఉంగరాల మీదకి దండువంపు కమ్మాని నెయ్యయ్య కడముద్ద పప్పయ్య సినిమా బొజ్జకు శ్రీరామ రక్ష. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా బోరియా, గణపతి బప్పా బోరియా, గణపతి బప్పా బోరియా.
జై. జై. జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై.